ప్రముఖ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం కార్తీక మాసం నాలుగు ఆదివారం కావడంతో భక్తులతో పోటెత్తిన రత్నగిరి పుణ్యక్షేత్రం. ఈ రద్దీ దృష్టిలో ఉంచుకున్న అధికారులు తెల్లవారుజామున ఒంటి గంట నుండి వ్రతం టికెట్లు విక్రయించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం గురికాకుండా అన్ని ఏర్పాటు చేశారు. వ్రత విభాగం నందు దర్శనాల నందు అన్ని విభాగాల అధికారులు భక్తులకు ఎటువంటి అసౌకర్యమునకు గురి కాకుండా చేశారు. అంతేకాకుండా వ్రతాలు సుమారు పదకొండు వందల యాభై వ్రతాలు జరిగినట్లు ఆలయ అధికారులు తెలిపారు.
ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః తత్సత్యభూతేషు గుహాయాం విశ్వమూర్తి త్వం యజ్ఞ త్వం శక్రా త్వం విశ్వస్పర్వస్వం విశ్వస్వం.
చండిక సత్కార్యం పూర్తయిన తర్వాత అందరూ ప్రసాదం కలండి. దీపారాధన చేసిన తర్వాత దీపానికి కూడా కుంకుమ బొట్టు పెట్టండి.
Incoming call from Achiraju Bommadapu identified by Truecaller.
ఓం సత్యదేవాయ నమః. మేము తుని నుంచి వస్తున్నామండి. ఈరోజు ప- చాలా పవిత్రమైన దినం. అందువల్ల మేము కుటుంబ సమేతంగా వచ్చి వ్రతం చేసుకుని దర్శనంకి వచ్చామండి. దర్శనం చాలా బాగా జరిగింది. ఆ, దర్శనం అయిపోయిన ప్రసాదం, పులిహోర, దద్దోజనం రెండు ఇస్తున్నారండి. రెండు బాగా జరిగినాయి. ప్రతి చోట కూడా దర్శనం అంతా బాగా జరిగింది. సెక్యూరిటీ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు అందరినీ. జై సత్యదేవ.